స్వర్గీయ పెద్దలు సర్దార్ పాపన్న గౌడ్ గారు సమాజంలో అందరికీ న్యాయం జరగాలని అట్టడిగిన ప్రజల కోసం పోరాటం చేసిన యోధుడు. గౌడ్ల సంఘానికి నాయకుడైనప్పటికీ, గౌడ్ సామాజిక వర్గంలో జన్మించినప్పటికీ ఆ వర్గం కోసం కూడా, దాంతోపాటు సమాజంలో ఉన్న అన్ని వర్గాల కోసం వారికి న్యాయం జరగాలని, సమానంగా ఉండాలని, సమతుల్యంగా ప్రభుత్వం వారికి రావాల్సిన అవకాశాలని కావాలని రావాలని పోరాటం చేసిన సర్దార్ పాపన్న గౌడ్ గారి విగ్రహావిష్కరణ మా చేతి మీదుగా జరపడం చాలా అదృష్టంగా భావిస్తున్నా. కాబట్టి సర్దార్ పాపన్న గౌడ్ గారి ఆత్మకు శాంతి చేకూర్చాలని, ఆయన పోరాట ఆశయ సాధనలన్నిటికీ కూడా మేమందరం సాధించడంలో ముందుంటామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.